రైట్. शुरू करेंगे।
స్టార్ట్.
మీడియా సోదరులకు నమస్కారం. ఈరోజు మళ్ళీ హార్సిలీ హిల్స్కి వచ్చే అవకాశం, మరోసారి కొత్తకోట నాయకులు పర్వీన్ తాజ్ గారి ఆతిథ్యం, మిమ్మల్ని ఇంకోసారి కలిసి ప్రెస్లో ముచ్చటించే అవకాశం రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ముఖ్యంగా నన్ను చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ సలహాదారుడిగా మైనారిటీ విభాగానికి చెందిన అంశాల మీద సలహా ఇచ్చేందుకు నియమించారు. కాబట్టి అసలు ఏ విషయాల మీద ఏ రకమైన సలహాలు ఇవ్వాలి, వాస్తవాలు ఏంటి అనేది తెలుసుకునే నిమిత్తం టూర్ పెట్టుకున్నాను. ఇప్పటికీ 3 నెలల నుంచి తిరుగుతున్నాం. ఈరోజు మదనపల్లి రావడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఈరోజు సాక్షి పేపర్ వాళ్ళు ఉర్దూ భాషపై తెలుగుదేశం ప్రభుత్వం మరి ఉర్దూని ఇబ్బంది పెట్టేలా ఉందనేది ఈనాడు పత్రికలో వచ్చింది, బ్యానర్ ఐటెంలో వచ్చింది. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అసలు ఉర్దూని, ఉర్దూ భాషని కానీ ఉర్దూ అకాడమీని కానీ పూర్తిగా సర్వనాశనం చేసింది, అలక్ష్యం చేసింది, తూట్లు పొడిచింది గత 5 సంవత్సరాలు పరిపాలించిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు 1995 2004లో ఉన్నప్పుడే, ఈ రాష్ట్రం కలిసి ఉన్నప్పుడే ఉర్దూ భాషను గుర్తించి ఉర్దూ భాష ఔన్నత్యాన్ని పెంపొందించే రకంగా కృషి చేసిన వ్యక్తి. ఆనాడు అవిభక్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 13 జిల్లాలలో ఉర్దూ రెండో అధికార భాషగా ఆనాడు ఎంపిక చేసి దాన్ని అమలు చేసి చూపెట్టింది చంద్రబాబు నాయుడు. అంతేకాకుండా జాతీయ స్థాయిలో ఒక ఉర్దూ యూనివర్సిటీ పెట్టాలని ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు మరి ప్రయత్నిస్తుంటే పాట్నాలో పెట్టాలా, అహ్మదాబాద్లో పెట్టాలా, అయితే వేరే ఉత్తర భారతదేశంలో ఎక్కడ పెట్టాలని ఆలోచిస్తుంటే, లేదండి మీరు మా ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్లో పెట్టండి అని చెప్పి అబ్దుల్ కలాం ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీకి ఆనాడు 250 ఎకరాలు గచ్చిబౌలిలో స్థలం ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు ఉర్దూ యూనివర్సిటీ స్థాపించడానికి కృషి చేస్తే, ఈరోజు ఉర్దూ లేకుండా చేస్తుంది తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఈనాడు ఊహాజనిత వార్తలు ఈనాడు సాక్షిలో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇది అవాస్తవం. తెలుగుదేశం పార్టీ ఆనాడు ఏ రకంగా అయితే ఉర్దూ భాష వికాసం కోసం కట్టుబడిందో ఈరోజు కూడా అలాగే కట్టుబడి ఉంది. మీరు 5 సంవత్సరాలు పరిపాలన చేశారు. మీరు అసలు డిఎస్సి నిర్వహించారా? ఒక టీచర్ పోస్ట్ వేశారా? ఉర్దూ పోస్టులు భర్తీ చేయడానికి మీరు ప్రయత్నం చేశారా? ఉర్దూ పోస్టులు కొరత రావడానికి కారణమే మీరు. కానీ చంద్రబాబు నాయుడు గారు గతంలో 2014 నుండి 2019లో పరిపాలన సాగించేటప్పుడు ఉర్దూ స్పెషల్ డిఎస్సి నిర్వహించారు. నిర్వహించి 1100 ఉర్దూ టీచర్ల పోస్టులని భారతదేశంలో ప్రత్యేక డిఎస్సి నిర్వహించి పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఆ రకంగా మేము విద్యకి ప్రాధాన్యత ఇచ్చాం, ఉర్దూని పెంపొందించే ప్రయత్నం చేశాం. రాష్ట్రంలో 12 రెసిడెంట్ స్కూల్స్ పెట్టాం. పెట్టి అందులో 3 ఉర్దూ మీడియం రెసిడెంట్ స్కూల్స్ పెట్టాం, 3-4 మిగతా ఇంగ్లీష్ మీడియం రెసిడెంట్ స్కూల్స్ పెట్టాం. పిల్లలకి భవిష్యత్తులో మరి ఉర్దూతో పాటు ఇంగ్లీష్ కూడా రావాలనే ఉద్దేశంతో ప్రతి రెసిడెన్షియల్ స్కూల్లో తప్పనిసరిగా ఉర్దూ లాంగ్వేజ్ నేర్చుకునేలాగా పెట్టాం. అంతేకాకుండా ఈనాడు రాష్ట్రంలో 2600 పైబడి ప్రైమరీ నుంచి upper primary, high school Urdu schools ఉన్నాయి. వాటిని పరిరక్షిస్తున్నాం, వాటిని కొనసాగిస్తున్నాం. ఏదైతే అనాలోచితమైన ఒక మరి ఏకపక్ష నిర్ణయం ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు 117 జీవో ఇచ్చి 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు మెర్జ్ చేయాలి అని ఆనాడు బలవంతంగా 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు హై స్కూల్లో మెర్జ్ చేయటం మూలంగా, అంతేకాకుండా ఇంగ్లీష్ని తప్పనిసరిగా రుద్దటం మూలంగా అనేక ఉర్దూ స్కూల్స్ ఇంగ్లీష్ మీడియంలో మారిపోయినాయి, స్కూల్స్ మెర్జ్ అయిపోయినాయి. ఆ రకంగా ఉర్దూకి ఎనలేని నష్టాన్ని ఆనాడు 117 జీవో మూలంగా జరిగిందనటానికి అదొక తార్కాణం అని సందర్భంగా మనం చేస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 2014, 15, 19లో అధికారం ఉన్నప్పుడు నేను హైదరాబాద్లో ఉర్దూ యూనివర్సిటీ పెట్టాను, ఆంధ్రాలో కూడా ఉర్దూ యూనివర్సిటీ ఉండాలని అబ్దుల్ హక్ పేరు మీద.